హలో అండి. ఈరోజు వచ్చేసి మంచి కర్రీ చేస్తున్నానండి. వెజిటేరియన్స్కి చేపల పులుసుని మించిన టేస్ట్తో ఉండే ఒక మంచి పులుసు కర్రీ అనమాట. ముందుగా వచ్చేసి ఆనపకాయ తీసుకుని ఇలా చెక్కు తీయకుండా ముక్కలు అనేది కట్ చేసుకోవాలి. ఇలా కొంచెం పొడవుగా కట్ చేసుకోవాలి. లోపల గింజలు ఉంటాయి కదా, బోల అదంతా కూడా తీసేసుకోవాలి. వీటిని ఏం చేయాలంటే డీప్ ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు మనం ముక్కలు అనేది సప్పబడకుండా సాల్టుని పసు కారం చల్లుకోవాలి. పసుపు అవసరం లేదు. చల్లుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ముక్కలు అనేది చప్పబడదనమాట. ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. వేరొక బాండి తీసుకుని అదే ఆయిల్ అనేది మరలా వేసుకుని ఇందులోకి వచ్చేసి తాలింపు పెట్టుకోవాలండి. చిన్న తాలింపు ఏమీ లేదండి. దాల్చిన చెక్క ఒక చిన్న ముక్క, ఒక నాలుగు లవ లవంగాలు, ఒక నాలుగు యాలకులు, తర్వాత వచ్చేసేమండి కొద్దిగా మెంతులు, ఆవాలు. ఈ తాలింపు వేసుకోవాలండి. ఈ తాలింపులో ఇంకేం వేసుకోవాలంటే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అనేది అవ్వాలి. కరివేపాకు కూడా బాగా ఫ్రై అవ్వాలి. దీనికి ఒక మంచి మసాలా అనేది రెడీ చేశానండి. చేపలకి ఏ రీతిగా అయితే మసాలా రెడీ చేస్తామో ఇంచుమించుగా అలాగే చేశాను. ఉల్లిపాయలు తీసుకున్నాను. నాకు ఎంత గ్రేవీ కావాలో దానికి సమానంగా ఉల్లిపాయలు అనేది తీసుకున్నాను. నేను ఒక ఇక్కడ ఒక ఆరు ఉల్లిపాయలు అనేది తీసుకున్నాను, పెద్ద సైజువి. ఈ ఆరు ఉల్లిపాయలతో తర్వాత వచ్చేసి అందులోనే అల్లం వేసాను, వెల్లుల్లిపాయలు కూడా వేసి, జీలకర్ర కూడా అందులోనే వేసేసి మెత్తని పేస్ట్ అనేది చేసేసుకోవాలి. ఈ మెత్తని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు నేను వేసుకున్న ఈ తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత ఈ మసాలా అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇది ఆనియన్ను, జ ధనియాలు, ఆనియన్ను, జీలకర్ర, అల్లము, వెల్లుల్లి, ధనియాల పౌడర్ వేసానండి, పేస్ట్లో వేయలేదు. ఈ మెత్తని పేస్ట్ అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ కదా ఇది, ఈ స్మెల్ పోయేదాకా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అవుతేనే పులుసుకు అనేది మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది అనమాట. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత వచ్చేసేమోండి నేను టమాటాలు తీసుకున్నాను. ఇంచుమించుగా ఒక పది టమాటాలు తీసుకున్నాను. ఈ రెసిపీ వచ్చేసి ఇంట్లో ఇద్దరికి ముగ్గురికి కాదండి, ఒక ఇరవై మందికి అనేది వంట అనేది చేస్తానన్నమాట. ఈ ఇరవై మందికి చేసే ఈ రెసిపీ, ఈ కూర అనమాట. అందుకనేసి క్వాంటిటీ అనేది ఎక్కువ ఉంది. పసుపు వేసుకున్న తర్వాత టమాటాలు కూడా ఒక పది టమాటాలు పైనే అనుకుంటాను తీసుకున్నాను. ఈ టమాటాలను ఏం చేస్తానంటే ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇక్కడ ఆనియన్స్ వచ్చేసి పేస్ట్ చేసుకున్నాను కదా, అందుకనేసి టమాటాలు వచ్చేసి చిన్న ముక్కలుగా కట్ చేశానమాట. వీటితో పాటు ఒక పది పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. ఈ పచ్చిమిర్చి కూడా ఇలా సీలుకలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇది కూడా వచ్చేసి బాగా మగ్గిపోవాలన్నమాట.
టమాటాలు అనేది బాగా మగ్గాలి, మగ్గితే బాగుంటుంది. తర్వాత వచ్చేసి దీనికి ఏం చేయాలంటే చింతపండు తీసుకున్నాను. చింతపండు తీసి నానబెట్టాను అనమాట. ఎంత పులుపు కావాలో, మనకి ఎంత పులుసు కావాలో ఒక అవగాహన ఉంటుంది కదా, దాన్ని బట్టి తీసుకున్నాను. కారం కూడా ఆయిల్ వేసేస్తున్నాను. ఆయిల్ వేయడం వల్ల ఏంటంటే పచ్చివాసన అనేది లేకుండా ఆయిల్లో బాగా ఫ్రై అవుతే కారం కూడా మంచి బాగుంటుంది అనమాట. లేదంటే పచ్చివాసన అనేది వస్తుంది. సాల్ట్ కూడా వేసాను, అయితే అది మిస్ అయింది. సాల్ట్ కూడా యాడ్ చేస్తాను. ఇదంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఏం చేయాలంటే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆనపకాయ ముక్కలు ఇవి. ఈ ఆనపకాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నప్పుడే చాలా వరకు ఉడికిపోతుంది అనమాట. నైంటీ పర్సెంట్ ఉడికిపోద్ది. ఇందులో బోల్ ఉంటుంది కదా, గింజలతో ఉన్నది తీసేసుకోవాలి. ఆ గింజలు ఆయిల్లో వేసినప్పుడు పేలుతాయి ఒకటి, రెండోది అంత ఏం బాగుండదు, అందువల్ల బోల్ అనేది తీసేస్తాను అనమాట. ఇవి వేసి ఒకసారి కలుపుకుని నేను తీసుకున్న చింతపండు పులుసు అనేది మెత్తగా పిసికి పులుసు అనేది వేసుకుంటున్నాను. పులుపు అనేది సాయిల్స్ మీ ఇష్టమే, ఎంత సరిపోతుందో. అంటే బాగా పుల్లగా తినే వాళ్ళైతే పుల్లగా వేసుకోవచ్చు, సమానంగా కావాలంటే సమానంగా వేసుకోవచ్చు. నేను మాత్రం సమానంగానే వేసానండి. చేపల కూర అయితే బాగా పుల్లగా ఉంటే బాగుంటుంది, కానీ ఇది వెజ్ వెజ్ కాబట్టి, కాయగూర కాబట్టి పులుపు అనేది సమానంగా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి కర్రీ అయితే ఎంత బాగుందో, స్మెల్ ఇంకా ఇందులో చేప ముళ్ళు లేవా అంటారనమాట. ఈ పులుసు ఎవరికైనా అయ్యో ఇది చేపల కూర అనుకున్నానే, పులు ఈ చేపల కూరలో చేప ముక్కలు వేయండి బాబు అని అడుగుతారు. అంత బాగుందన్నమాట స్మెల్. చూడండి కూర అయితే ఎలా ఉందో, అదిరిపోయింది కదా. ఉంటాను, బాయ్.